హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెస్ట్ బిజినెస్ టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ బ్లౌజ్కి మనకి శారీ శారీ మాత్రం ఈ కలర్ వచ్చింది. సో ఈ కలర్ నేనైతే piping క్లాత్ అయితే తీసుకున్నాను. మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఒక పది బ్లౌజులకు వేయచ్చు. అదే మీకు హ్యాండ్కి, నడానికి, నెక్కి అయితే మాత్రం ఒక సెవెన్ ఎయిట్ బ్లౌజుల వరకు రావచ్చండి. అయితే ఇప్పుడు నేను ఈ క్లాత్ తీసుకుని దీనికి ఎగస్ట్రా ఒక ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను కస్టమర్ దగ్గర నుంచి. సో ఇలాగా మనం మ్యాచ్ అయ్యేటట్టు piping వేసామంటే లుక్ అనేది ఒక్కసారిగా మారిపోతుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు నేను హ్యాండ్కి వేస్తున్నానండి. ఎక్కడ కూడా క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేను ఎలా కట్ చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని వన్ ఇంచ్ వచ్చే వరకు ఉంచుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేస్తాను. ఇప్పుడు నేనైతే హ్యాండ్కి వేస్తున్నాను అన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర నేను చెప్పాను కదా, ఈ కలరు శారీ అయితే ఉందంట, నాకు కొద్దిగా లైట్గా తీసుకొచ్చి చూపించారు ఈ piping వేయమని. నార్మల్గా మా దగ్గర piping లేదు అనే కన్నా మనం ఇలాగా ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్నామంటే ఒక పది బ్లౌజుల వరకు వేసుకోవచ్చు. కస్టమర్ దగ్గర నుంచి కూడా ఒక ట్వంటీ రూపీస్ అనేది ఛార్జ్ చేయొచ్చు. అప్పుడు మనకి బ్లౌజ్ లుక్ మారిపోతుంది, మన బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. సో ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి, చాలా ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ అనేది, కానీ లుక్ అనేది మారుతుందన్నమాట. మనకి బ్లౌజ్ లుక్ అనేది ఒకసారిగా మారుతుంది. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి ఇలా మొత్తం కూడా. సో చూసారు ఎంత బాగుందో. దీనైతే నేను స్టిచ్ వేయను, ఇంకొక స్టిచ్ ఇక్కడ హెమ్మింగ్ చేస్తాను అనమాట. హెమ్మింగ్ చేస్తే పైకి కుట్టు అనేది కనిపించదు. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసేసుకోండి. ఇలా సగాన్ని పెట్టేసుకుని కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయండి. చూడండి ఎంత లుక్ అనేది ఒక్కసారిగా ఎలా మారిందో చూసారా. తర్వాత వచ్చేసి రెండవ హ్యాండ్ కూడా అదే విధంగా రెడీ చేసి పెట్టుకోండి. చూడండి రెండవ హ్యాండ్ కూడా ఎంత బాగా రెడీ అయిపోయింది చూసారా. టూ హ్యాండ్స్ కూడానే. అదే మామూలుగా మనం తిప్పేసుకుంటే బిజినెస్ అనేది కొంచెం డెవలప్ అవుతుంది అనమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి నెక్కి చూపిస్తాను. నెక్కి మాత్రం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. భుజాలు జారకుండా ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర స్లోప్ ఇచ్చేసి షోల్డర్లోకి కలిపేయండి. అంతే, భుజాలు అస్సలు జారవు. స్లోప్ ఇచ్చినప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటుంది, కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఈక్వల్గా పట్టేసేయండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత స్టార్టింగ్ నుంచి ఇలాగ స్లోప్ ఇచ్చేసేయండి.
ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. తర్వాత వచ్చేసి మన దగ్గర క్లాత్ ఉంది కదా, దీన్ని ఎక్కడా కూడా వేస్ట్ చేయకుండా ఇలా క్రాస్గా ఒక నాలుగో మూడో పీసులు అయితే తీసుకోండి. ఒకటిన్నర ఇంచుతో తీసుకోండి. ఇలా క్రాస్గా మొత్తం ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. ఇక్కడ మరీ ఎక్కువ షార్ప్గా ఉండకూడదు. సో రెండు పీసెస్కున్న షార్ప్లు ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా ఇలాగే నీట్గా కట్ చేసేసుకుని మీరు రెడీ చేసుకోండి, లేకపోతే మీకు ఈజీగా ఉండదు. ఇక్కడ కూడా ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. వన్ సైడ్ మనకి ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ జాయిన్ చేసిన తర్వాత క్లాత్ వేస్ట్ చేయకూడదు. మనకి ఇంకొక క్లాత్ అయితే కావాలండి, తక్కువ వచ్చింది. సో ఇప్పుడు వన్ ఇలాగ దీన్ని కూడా పీసెస్ కూడా జాయిన్ చేసేద్దాం. ఇప్పుడు నేను చేతి వాళ్ళని బట్టి ఎటైనా స్టార్ట్ చేసుకుంటాను. నేనైతే ఇటు స్టార్ట్ చేసుకుంటున్నానండి. చూడండి, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసాను. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకుని తర్వాత ఒక వన్ ఇంచ్ వరకు క్లాత్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేయాలి. ఇలాగా ఇలా వన్ సైడ్ మొత్తం ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇలాగా సేమ్ కలరు దొరుకుతాయండి బయట మనకి షాపుల్లో, మెటీరియల్ షాప్లో దొరుకుతాయి. ఇప్పుడు చూడండి, నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఫోల్డింగ్ చేశాం కదా వన్ సైడ్, అది అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసారంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి టిప్స్ అనేవి మీతో షేర్ చేస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసారంటే మీకు ఎక్కడా కూడా ఒక్క కొంచెం కూడా ఫినిషింగ్ అనేది మిస్ అవ్వదు, చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇలాగా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. పన్నెండవ నెంబరు థ్రెడ్ తీసుకోవాలండి. మనకి థ్రెడ్ వచ్చేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సమానంగా ఉండాలి కింద లేయరు పైన లేయర్ కూడా. మీరు ఇలాగా ఎక్కడా కూడా ఫినిషింగ్ మిస్ అవ్వకుండా కుట్టారనుకుంటే కుట్టారంటే మాత్రం మీకు కస్టమర్స్ అనేది పెరుగుతారండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ ఉంటుంది కదా, అది పెట్టేసుకోండి. అది ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇక సన్నగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఒక్కొక్కసారి లావుగా వస్తుంది మనకి ఫోల్డింగ్ అయినప్పుడు, అలా రాకుండా చూసుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చూసారు కదా, నేను ఎలాగైతే చేసానో అలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. సన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. మనకి థ్రెడ్ ఎంతలా ఉందో అంత కరెక్ట్గా థ్రెడ్ పక్కనే పడేటట్టు స్టిచ్ వేసుకున్నారంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అయితే మాకు స్ట్రాంగ్గా కావాలి అనుకుంటే పక్కన స్టిచ్ వేసేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అంతే.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ లాస్ట్కి ఎడ్జ్కి వచ్చేసరికి ఒక పావించి ఉంచుకుని మిగతాదంతా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా కట్ చేసేయండి. కట్ చేసుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి.
ఇక్కడ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసామంటే సరిపోతుంది. సో ఇలాగా మీరు కరెక్ట్గా మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకుని piping వేశారంటే మీ బిజినెస్ అనేది బాగా డెవలప్ అవుతుందండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.